ఏదైతే సోషల్ మీడియాలో మనకు వీడియోలు వస్తున్నాయో ఆ వీడియో తాలూకు ఆలయం ఇదన్నమాట. సో ఇదే ప్లేస్ లో అంటే అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఏ అమ్మవారు?
భూలక్ష్మీదేవి నల్లపోచమ్మ.
భూలక్ష్మి అమ్మవారు అనేసి ఇక్కడ ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో ఇక్కడ వస్తున్న అమ్మవారి విగ్రహాన్ని ఇలా పెకిలించి వేయడము అండ్ పగలగొట్టడం జరిగింది.
భూలక్ష్మమ్మ
భూలక్ష్మి అమ్మవారు అండ్ నల్లపోచమ్మ.
నల్లపోచమ్మ.
సో ఎప్పటి నుంచి ఉంది
మొత్తం గ్లాసెస్, ఆ ఫోటోలు,
ఈ రాయితోని?
ఆ ముట్టకండి.
ఏదైతే ఇక్కడ జరిగిందో అటాక్, ఆ అటాక్ తాలూకు రాయి అన్నమాట.
ఫోటో కూడా
రాయి ఇక్కడ మనకు కనిపిస్తుంది. అండ్ అమ్మవారి ఫోటోని సైతం ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. అంటే కావాలని హిందువుల పైన, హిందూ దేవుళ్ళ పైన ఇక్కడ మనం చూసుకోవచ్చు.
గ్లాసెస్ కూడా మొత్తం డ్యామేజ్ చేసేసింది.
అంటే అమ్మవారికి సంబంధించిన గ్లాసెస్ ఇక్కడ ఏదైతే ఫోటో పెట్టి అక్కడ దీపం ఇక్కడ వెలుగుతుంటారో సో వాటిని ఆర్పివేయడం జరిగింది.
ఇవన్నీ
అండ్ ప్రతిదీ అంటే ఈ స్టోన్ కూడా
ఇక్కడ విగ్రహం
అమ్మవారి తలకాయని మనం ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఇక్కడ ఫోటోని దొంగతనం చేయడానికి వచ్చిన వాళ్ళు మాత్రం ఆమె మెడలో ఉన్న ఆభరణాలు అలాంటివి ఏం తీసుకోకుండా కేవలం విగ్రహాన్ని పగలగొట్టడం జరిగింది. ఇది చేత్తో, ఒంటి చేత్తో చేసేది కాదు, ఒక రాయితో ఇదంతా చేయడం జరిగింది. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు ఎలాంటి సంఘటన ఇక్కడ జరిగిందో అనేసి.
వెనకాల అమ్మవారు
చూడండి ఒకసారి అమ్మవారి తాలూకా ఏదైతే కిరీటం ఉందో ఆ కిరీటం కూడా మనకి ఇక్కడే కనిపిస్తుంది.
శిఖరం కిరీటం
ఎలాంటి పరిస్థితులు. సో మీరు ఉన్నారా అప్పుడు? ఇక్కడ ఎవరున్నారు ఇక్కడ? మీరు ఈ బస్తీ వల్ల అసలు ఏం జరిగింది అన్న చెప్పండి, అసలు ఏం జరిగింది
మహేష్ ఎవరు లేదు, ఒకటేసారి అరుపులు వినిపించగానే వచ్చిర్రు.
ఒకటేసారి అరుపులు వినిపించగానే ఒకటి సడన్ గా అందరూ వచ్చేసారు అన్నమాట. ఏమైంది ఏం చూడనీకి పోతే తలుపు తెరిచి ఉంది, అమ్మవారి విగ్రహాలు
5 మందా 6 మందా,
అంటే అరిచింది ఎవరు?
చెప్పలేదు, ఎందరో తెలియదు. వచ్చింది ఎవరో నార్మల్ గా జనం అరిస్తే మేము అందరం వచ్చినాం అన్నమాట, గ్యాదర్ అయ్యాము అంటున్నారు.
5 మంది చేసిరని అంటారు. ఒకరు కాదు ఇద్దరు కాదు 5 మంది చేసిందని అంటారు. మళ్ళీ కూడా ఇద్దరు దొరికిరంట.
అంటే మీరు ఇదే ఏరియా నుంచి కదా, మరి ఇక్కడ సీసీటీవీ ఫుటేజ్లు, సీసీటీవీ కెమెరాస్ ఎట్లా ఉన్నాయి?
సీసీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
సీసీటీవీ అన్నీ ఉన్నాయి కానీ దొరకలేరు. ఇంకా ఇద్దరు, ఇంకా ముగ్గురు దొరకాలంట. ఇద్దరు దొరికారు. మొత్తం అమ్మవారిని ఈ విధంగా చేసారు. దీనికి ఏదో ఒకటి పరిష్కారం కావాలి.
ఇది అమ్మవారి యాక్చువల్లీ ఫొటోస్, భూలక్ష్మి తల్లి అండ్ ఇక్కడ నల్లపోచమ్మ ఇద్దరు మనకు కనిపిస్తున్నారు. ఇంకా మాట్లాడుతున్నారు అమ్మ, మీరు చెప్పండి, ఇక్కడ మీరు వస్తుంటారా?
ఇటు రండి అమ్మ, ఇటు రండి, ఇటు రండి.
వస్తుంటాం సార్, మేము కూడా టెంపుల్కి వస్తుంటాం. అమ్మవారు మంచిగా మహిమగల అమ్మవారు. అసలు ఇట్లా చేసినారంటే అసలు మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు మాకు. మంచిగా మహిమ చేస్తుంది అమ్మవారు. మేము ప్రతిసారి వస్తాము. మా పిల్లలకి ఏమైనా కానీ అమ్మవారి దగ్గరికి వస్తాం. ఇక్కడ మొక్కుంటాం.
సో ఈ ఏరియాలో టోటల్ ఎంతమంది హిందువులు ఉంటారు?
మ్యాక్సిమం చాలా మంది ఉంటారు సార్, చాలా మంది.
యాదరెడ్డి నేనే ఉన్నా.
సో ఇంతకుముందు ఇలాంటి ఘటనలు ఎప్పుడైనా జరిగాయి ఇక్కడ?
ఏ నల్లవచనం ఇక్కడ మొత్తం విగ్రహాలు పెట్టారు అమ్మవారివి.
ఇక్కడ అంటే నేను వచ్చినప్పటి నుంచి అయితే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తాను సార్.
సో కావాలని ఇక్కడ లోకల్ ఎంఐఎం నాయకులు ఇదంతా చేసి ఇవ్వాలని అంటున్నారు. మీరు ఎప్పటి నుంచో ఇక్కడ ఉంటున్నారు కదా? మళ్ళా 30 సంవత్సరాల నుంచి.
30 సంవత్సరాల నుంచి
మరి ఎందుకు ఇట్లా జరిగింది అంటున్నారు?
ఓకే ఓకే. ఎవరికి తెలుసు, ఎవరు తెలుసు? మళ్ళీ హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటుంటారు. అందరు మన గుళ్ళకి పోతుంటారు.
అందరం కలిసిపోయి మంచిగా ఉంటున్నాం. మంచిగా ఉన్నాక కూడా ఎందుకు ఇట్లా చేయాలి వాళ్ళు ముస్లిం వాళ్ళు?
ఎందుకు చేయాలి ఇట్లా?
వాళ్ళు మేమంతా కలిసే ఉంటున్నాం కదా మంచిగా.
అందరం ఒకటే కదా, మనం అందరం ఒకటే, మన రక్తం అంతా ఒకటే, వాళ్ళు మనది అంతా ఒకటే కదా.
కలిసి ఉన్నాక ఎందుకు ఇట్లా చేయాలి? ఒకటే కదా. ఏమైనా సరే దీని మీద మంచి తీసుకోవాలి సార్, మంచి చేయాలి.
అమ్మ
అమ్మవారు ఎట్లుంటుందో అట్లా మళ్ళీ మంచి చేయాలి.
అమ్మవారిని ఎట్లా చేసి
ఆ కొడుకులను అయితే ఎట్లా చేస్తారో ఏమో తెలియదు కానీ
గ్రానైట్ స్టోన్ తో తయారు చేసిన విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. ఆ విగ్రహాల్ని కూడా పగలగొట్టడానికి ఒంటి చేత్తో నార్మల్ హ్యాండ్స్ తో అయితే పగలగొట్టలేరు. అలాంటిది ఇంత పెద్ద రాయిని తీసుకొచ్చి ఇక్కడ పగలగొట్టడం అయితే జరిగింది. అయితే దీనిపైన ఇక్కడ స్థానిక బీజేపీ నాయకులు అండ్ ఇక్కడికి సంబంధించిన ఎంపీ కంటెస్టెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
కొబ్బరికాయ రాయదు.
అండ్ మాధవీలత గారు అయితే నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పుకొస్తున్నారు. ప్రజెంట్ పోలీసులు కూడా ఒక ప్రెస్ నోట్ విడుదల చేస్తున్నారు. దాంట్లో ఏముంటుంది అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాం.
గోమాత మొత్తం మాంసం మొత్తం తీసుకొని వచ్చి అది వేసేసారు అన్న.
ఎక్కడ?
మన ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంటుంది కాలనీలో.
ఫోటో
దాని గురించి కూడా 3-4 డేస్ బాగా గొడవ అయింది, అంత అయింది. వేసినోడు కూడా అప్పుడు కూడా పిచ్చోడే, వానికి ఏం తెలియకుండా వేసిండని
అంటే ప్రతిసారి అంటే హిందూ ఆలయం పైన ఏవైతే దాడులు జరుగుతాయో అవన్నీ
ఎప్పుడు చూసినా పిచ్చోళ్ళు అవుతారు. చేస్తారో అప్పుడు
పిచ్చోళ్ళు
పిచ్చోళ్ళు అనేసి చెప్తున్నారు.
పిచ్చోళ్ళు అని చెప్తారు.
పిచ్చోళ్ళు అయిపోతారు.
అప్పుడు పిచ్చోళ్ళు అని చెప్తారు.
లాస్ట్ టైం కూడా తల పడగొట్టాడు సేమ్
ఇక్కడ
ఎక్కడ ఎక్కడ?
అప్పుడు 6, 7
ఇది ఇక్కడే సేమ్
అచ్చా.
మంత్స్ బ్యాక్ కూడా పడగొట్టి అప్పుడు పిచ్చోడు అని చెప్పేసి పోలీసులు తీసుకున్నారు.
మన దాని మీద
దాని ముందు అది జగ్గయ్య
ప్రతిసారి పిచ్చోడే అలా.
అంతకుముందు కూడా 2 years కిందట అక్కడ మన ఇంటి దగ్గర
car అద్దాలు పడగొట్టారు. అదే కంప్లీట్ ఇస్తే అది కూడా పిచ్చోళ్ళే అని మాకు ఫైన్ అయ్యి మీరు కాల్ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకుని రాసి ఇచ్చింది.
ఇట్లాంటివి ఏమైనా జరిగినాయి అనుకో అప్పుడు పిచ్చోళ్ళు అవుతారు వాళ్ళు.
మాట్లాడే అదే వాళ్ళు వస్తే పిచ్చోడు అని మేము పట్టుకున్న పిచ్చామని మేము.
అమ్మ మీరేమంటారు? మీరు రోజు ఇక్కడ పూజలకి వీటికి వస్తూనే ఉంటారు కదా ఇక్కడికి.
వస్తుంటాం నాయన. పొద్దు ఒడిసే పొద్దు నుండి ఆమె నలుసుకుంది, ఎవ్వరు ఉండరు ఆమె ఉండే కాలనీలో.
మనం లేము అసలు.
ఆ తల్లి అందరికీ చూసేది, ఇచ్చేసేది. అంతకుముందు 2 years లోన అక్కడ రక్షాపురంలోన అక్కడ వినాయకుని బట్టి ఏదో ఒకటైతే ఎప్పుడు గొడవ అవుతూ ఉంటారు. ఎప్పుడు, ఇప్పుడే కాదు ఎప్పుడు.
అంటే మనం సనాతన ధర్మంలో ఈ బోనాలు అనేసి ఇలాంటి ఫెస్టివల్స్ అండ్ అమ్మవారిని తలుచుకుంటూ ఇలాంటి పండుగలు చేస్తుంటాం. మొన్నే బోనాలు కూడా అయిపోయింది. సో అప్పుడు మీరు చాలా గ్రాండ్గా చేసుకున్నట్టున్నారు. మరి అలాంటి టైంలో చూసిన అమ్మవారికి ఇప్పుడు చూసిన అమ్మవారికి మీకు
అసలు కాపుకోలేకపోతున్నాం ఆ బాధ. ఆమె చూస్తుంటే అసలు
నైట్ అంతా అందరు ఏడుస్తూనే ఉన్నారు ఆల్మోస్ట్ అందరు ఏడుచుకుంటూనే ఉన్నారు.
అసలు ఎంత మహిమ గల అమ్మ, ఆ పిల్లలకు అమ్మవారు పోసిన ఇంకా వస్తుంది.
అసలు మన ఇంట్లోనే ఎవరికో ఏమో అయ్యిందన్నంత బాధ అనిపిస్తుంది ఆ తల్లిని చూడంగానే.
నిజం నిజం.
ఆ తల్లిని చూడంగానే అంత బాధ అనిపిస్తుంది. అసలు ఏం చెప్పుకోలేకపోతున్నాం అసలు ఎక్కడో చూస్తున్నట్లుంది, ఇక్కడ ఈ గుడిలో చూస్తున్నట్లుంది. ఎంత దయగల
ఆంటీ ఏం ముట్టుకోవద్దు, ఏం ముట్టుకోకండి, ఏం ముట్టుకోకండి.
ఏం ఏం జరపవచ్చు.
సో ఏమంటారు మళ్ళీ మీరు, అంటే గవర్నమెంట్ ఏదైనా విన్నవించుకోవాలి అనుకుంటే ఏమంటారు మీరు?
ఎట్లా చేతులు వచ్చినాయి వాళ్ళ చేతల మనోడ అమ్మవారిని చేయడానికి వాళ్ళు అట్లనే అవసరం.
అమ్మ మీరు చూసిండ్రా ఇంతకుముందు ఇక్కడ పూజలు చేస్తుంటారా?
మేము బోనాలు చేస్తాం సార్ ఇక్కడ.
ప్రతి ఒక్కరు
ప్రతి సంవత్సరం వచ్చి చేస్తాం అమ్మవారి. ఆ అమ్మవారి విగ్రహం చూస్తే ఎట్లా చేతులు వచ్చిందో సార్.
అసలు.
ఎందుకంటే మా ఈ బతుకు మాకు వద్దు, దేవుణ్ణి అతిష్టపడితే మనుషులు ఏడిపిస్తారు సార్ మాకు. అమ్మ ఇది దండింది సార్. మొన్ననే వచ్చేసాం.
ఆంటీ ఆంటీ ముట్టుకోవద్దు, ఆంటీ ముట్టుకోవద్దు.